హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేష్. మీరు చూస్తున్నారు ALL AP AYURVEDAM Venkatesh channel. Friends, ఈ వీడియోలో మీకు ఏం చూపించబోతున్నానంటే, ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కానీ నా ఛానల్ కొత్త అయితే ALL AP AYURVEDAM Venkatesh channel open చేయండి. పక్క నుండి బెల్ మీద కొట్టండి. ఆ పక్కన సింబల్స్ వస్తే దాంట్లో ఆల్ మీద కొడితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే, ప్రస్తుతమే కాదు, ఒకప్పుడు కావచ్చు, ఇప్పుడు కావచ్చు, ఎప్పుడు కావచ్చు, ఎప్పుడైనా సరే మనం ఇప్పుడు ఏం తింటాం? ఇంటికాడ ఉంటే మనకి నచ్చిన అన్నం తింటాం. దోశలు, ఇడ్లీలు, పూరీలు, చపాతీలు, కుర్మాలు, బిర్యానీలు ఏవంటే అవి మనం చేసుకుని తయారు చేసుకుని తింటూ ఉంటాం. కానీ వనములలో అంటే అడవులలో ఉండేవి ఏం తింటాయి జంతువులు? వనమూలికే, గడ్డలు, కాయలు, దుంపలు, ఏర్లు, కొన్ని కొన్ని మూలికలు, వాటిని తిని అడవి జీవాలు బతికి వాటి జీవాలు సాగతీస్తాయి. వాటిల్లో చూడండి ఫ్రెండ్స్, ఇది చెప్పాలంటే మృత సంజీవిని అంటారు. చూడండి, దీంట్లో చెమ్మ ఉంటుంది, ఈ విధంగా చెమ్మ ఉంటుంది. ఇది పుల్లంగా, ఒగురుగా, చేదుగా ఉంటుంది. ఇది ఇది బండలలో పుడుతుంది. బండలలో పుట్టి బండలలోనే పెరుగుతుంది, బండల పక్కనే పెరుగుతుంది. ఇది చాలా వరకు మనుషులు కూడా తినచ్చు. అడవులలో ఏదైనా మేకలు గీకలు మేపే వాళ్ళు ఏం చేస్తారు, వీటిలో సన్నది ఉంటుంది, చిన్నవి సన్నగా పుల్లంగా ఉంటాయి, పొడుగు పొడుగు కూపులు కూపులుగా ఉంటాయి. వాటిని ఆటే పెరిగి తినేయచ్చు. దీనికి ఏం మనం కలగాల్సిన మళ్ళీ గెలగాల్సిన మళ్ళీ. ఇది ప్రకృతి సిద్ధమైనటువంటి దివ్య ఔషధాలు. ఇవంతా మనకు తినేదానివల్ల కొన్ని కొన్ని రోగాలు తగ్గుతాయి, కొన్ని కొన్ని బాధలు తగ్గుతాయి, కొన్ని కొన్ని అంటే దీంట్లో చేదు ఉంటుంది. తింటారా? అది కాదులే, ఇదో నేడు చూడు, ఇదంతా అదే, ఈ బండ్ల కిందంతా ఉండేదంతా అదే. ఇటువంటి వనమూలికల్ని తినేదాని వల్ల కొన్ని కొన్ని మొండి రోగాలు తగ్గిపోతాయి. ఇప్పుడు పుట్టుకొస్తున్నాయి చాలా చాలా విచిత్రమైన రోగాలు పుట్టుకొస్తా ఉన్నాయి. పుట్టుకొస్తా ఉన్నాయో పుట్టిస్తూ ఉన్నారు కానీ తెలీదు, పుట్టిస్తూనే ఉంటారు. అవన్నీ కూడా చాలా వరకు తగ్గుతాయి. ఇట్లా లైట్గా ఉండదు, చాలా వరకు తగ్గిపోతాయి. ఇదే వనమూలికని మనం లేతగా తీసుకుని, ఇది కొంచెం ముదిరిది, కొంచెం లేతగా తీసుకునేసి బాగా అంత దాకా తీసుకునేసి ఒక 4 మిరపకాయలు, ఎండు మిరపకాయలు, 2 తెల్లగడ్డలు, ఒక ఎర్రగడ్డ, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మిరియాలు, కొద్దిగా ధనియాలు, అదేవిధంగా దానికి తగినంత ఉప్పు, ఇవన్నీ కలిపి ఒక ఇనప పేనులో పెట్టి నూనె పోసి బాగా వేయించుకునేసి దాన్ని రోట్లో కానీ మిక్సీగా వేసి పచ్చడి కొట్టుకునేసి ఆనవలో వేసుకుని తింటా ఉంటే అబ్బా ఆ మజానే వేరు. చూడండి, ఇటువంటి మూలికలు మీకు దొరికేట్టుగా ఉంటే తెచ్చి వాడుకోండి. చూడండి చెమ్మ, ఇది మన శరీరానికి కూడా, మన శరీరానికి కావలసినట్టు చెమ్మ శాతాన్ని కూడా అందిస్తుంది. ఆ విధంగా ఈ యొక్క వనమూలిక మనకు పనిచేస్తుంది. చూసుకోండి, ఇటువంటి అద్భుతమైనటువంటి యోగాల్ని, సిద్ధ యోగాల్ని, మంచి మంచి ఉపయోగాలని మీకు మీరే చేసుకుని వాటిని నేను మీకు చెట్టు దగ్గరికి వెళ్ళి చూపిస్తూ వస్తున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అంతా షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.
ఇటు వచ్చి ఒక ఫోటో తీస్తా.